గౌరవనీయులు పెద్దలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ ముంగమూరు శ్రేయారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీ పసుపు సైనికులు అంటే విపిఆర్ సైనికులుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఎంపీటీసీ ఉరుటూరు శేషమ్మ గారు ఈరోజు వైసీపీకి రాజీనామా చేసి ఎంపీటీసీ గారు మేడం గారి సమక్షంలో పార్టీలో కుటుంబం లక్ష్మయ్య గారు, పేరం అరుణ్ కుమార్ ఎంపీటీసీ గారు, మోటుపల్లి ఝాన్సీ రాణి అడపాల శ్రీధర్ గారు, అడపాల శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, గోపాలన్న, దువ్వూరు గోపాలన్న పైకి రండి అన్న.
అన్నం మల్లి గారు, పోసిన వెంకటేశ్వర్లు గారు, పచ్చబట్ల శ్రీనివాసులు గారు, కొమ్మి కొమ్మి విజయ్ గారు, పచ్చబట్ల కొమ్మి విజయమ్మ గారు, పచ్చబట్ల శ్రీనివాసులు గారు, పొట్టేళ్ల మనోహర్ గారు, మద్దాల గణపతి గారు, షేక్ ఇమాజ్ గారు, షేక్ బ్రహ్మయ్య గారు.
ఆయన దాదాపు నా దగ్గర ఏ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాడు, ముప్పై సంవత్సరాలు ఉన్నాడు, నాకు తెలియదు. వాళ్ళ సొంత మామ. అట్లా చాలామంది మనకి ఈరోజు ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మీ అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీ మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకురండి. ప్రశాంతి కూడా చాలా ప్రశాంతంగా అన్ని చూసుకుంటుంది. రెండు గ్రూపులు కలిసినప్పుడు తప్పకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్నీ కూడా మనలో ఉంది. అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక. ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపికగా ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగద్దు. సో మీ అందరూ కూడా రెండు పార్టీలు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చారు. వచ్చినప్పుడు నాకు తెలిసి బెల్లం వెంకయ్య గారు ఊరు వదిలిపెట్టి ఎక్కడనో దంతేవాడ, మీకు అందరికి తెలియదు ఆ దంతేవాడ అనేది. ఈ మామూలు మనిషి పనిచేసే ఊరు కాదు అది. మామూలు మనిషి పని చేయలేరు. అటువంటి దగ్గర పోయి కష్టపడి ఆడ పనిచేస్తున్నాడు. ఆ రూపాయి తీసుకొచ్చి మీ గ్రామాల్లో మళ్ళీ పెడుతున్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలియాలా. ఎందుకంటే నాకు ఈయన ఈరోజు కాదు, పార్టీ పక్కన పెట్టండి, నాకు ఎప్పటి నుంచో వెంకయ్య గారు తెలుసు. ఆయన చెప్పమనండి ఎప్పుడు ఎప్పటి నుంచి తెలుసు. ఇన్ని ఈ పార్టీలు ఈ పక్కన పెట్టి ఈరోజు మంచి కాదు, బట్ ఆయన కష్టం అని చెప్తున్నా నేను. ఊరు వదిలిపెట్టిపోయి ఎక్కడ పోయి ఎక్కడ సంపాదిస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి ఇది చేస్తున్నాడు, ఎటువంటి స్థలంలో పనిచేస్తున్నాడు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను బయట వ్యాపారం చేస్తున్నాను. ఆయన చేసే దగ్గర అయితే నాకు తెలిసి ఎవరో కమ్మపాలెం నుంచి పోయి వెంకయ్య పోయి చేస్తున్నా అంటే నాకే ఆశ్చర్యం. వాడు గవర్నమెంటే ఏం చేయలేకున్నటువంటి దగ్గర గవర్నమెంటే చాలా దగ్గర ఆడ చూస్తే గవర్నమెంట్ ఎంత ప్రొటెక్షన్ పెట్టినా ఏదో ఒకటి ఆ ప్రాంతాల్లో నక్సలైట్లు ఏదో ఒకటి తంటాలు తేవడం, లేదంటే ఇది కాల్చేసేవడం, ఆ ఫ్యాక్టరీని తగలబెట్టడం, ఇటువంటి స్థలంలో పనిచేస్తున్నారు. ఏం వెంకయ్య గారు చెప్పండి, నిజం నిజమా కాదా? చెప్పేదే అటువంటి దగ్గర పనిచేస్తున్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పేదల కాన్సెప్ట్ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈరోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా, నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను, తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఎవరు కానీ ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు, నాయకుడనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలకు కానీ, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ కానీ ఎటువంటి పవర్ లేదు. ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఇందాక బెల్లం వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరం అని చెప్పి, దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొక్కటే కాదు, నన్ను నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బా బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు.